అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్ మీటింగు ఢిల్లీలో ఈరోజు అంటే ఇరవై ఒకటి రెండు రెండు వేల పంతొమ్మిదిన జరిగింది. ఈ సమావేశంలో విఆర్ఎస్ గురించి, ఫోర్ జీ స్పెక్ట్రమ్ అలాట్మెంట్ గురించి, ల్యాండ్ బిఎస్ఎన్ఎల్ భూములు ఎలా వాడుకోవాలి అన్న అంశాల గురించి చర్చ వస్తుంది. కొన్ని నిర్ణయాలు ఉంటాయి అని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ఈ సమావేశంలో సమావేశం వాయిదా పడింది. మేజర్ నిర్ణయాలు ఏమి ఈ సమావేశంలో తీసుకోవాలి. అసలు డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్ అంటే ఏంటి, అందులో ఎవరెవరు ఉంటారు అన్న విషయాలు కూడా మనం తెలుసుకుందాం. డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్ చైర్మన్గా డిఓటి సెక్రటరీ ఉంటారు. అట్లాగే ఫుల్ టైమ్ మెంబర్లుగా member telecom, member production, member services, member technology, వీళ్ళు ఈ డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్లో పర్మనెంట్ సభ్యులు. అలాగే పార్ట్ టైం మెంబర్లుగా నీతి ఆయోగ్ సిఈఓ, అట్లాగే secretary economic affairs, secretary information technology, secretary information policy and promotion, వీళ్ళు పార్ట్ టైం మెంబర్లుగా ఉంటారు. ఈ కమిషన్కి ఏమేమి అంశాలు ఉండాలి, ఏమేం చేయాలి అన్న అంశాల మీద చర్చ జరిగింది. అయితే ఇందులో డిఓటి ప్రజెంటేషను, ఈ సభ్యులందరికీ డిఓటి అసలు ఏమేమి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది అన్న అంశం మీద పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో ఇంటర్నల్ మీటింగ్స్ ఏర్పాటు చేసుకుని, ఆ ఇంటర్నల్ మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇరవయో తారీఖు ఇరవై ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిన ప్రధానమంత్రి కార్యాలయానికి ఏ ఏ అంశాల మీద నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది, ఏ ఏ నిర్ణయ అంశాల మీద ఇందులో డిస్కషన్ జరుగుతుంది అన్న అంశాలు ప్రధానమంత్రి కార్యాలయంలో ఉన్న ఇన్ఛార్జ్ అధికారులకి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు అని తెలిసింది. ఇందులో ప్రధానంగా చర్చకి ఎంటీఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్ని పునర్ పునరుజ్జీవనం ఎలా చేయాలి, లాభాల్లోకి ఎలా తీసుకురావాలి అన్న అంశం మీద ప్రాథమికమైన చర్చ జరుగుతుంది అనుకున్నారు. ఇందులో ఏమేమి అంశాలు ఉన్నాయంటే బిఎస్ఎన్ఎల్కి ఎంటీఎన్ఎల్కి ఉన్న అప్పు, ఎంటీఎన్ఎల్కి దాదాపు పంతొమ్మిది వేల కోట్ల అప్పు ఉంది, బిఎస్ఎన్ఎల్కి దాదాపు పద్నాలుగు వేల కోట్ల అప్పు ఉంది.
ఈ అప్పు ఎలా తీర్చాలి, అలాగే బిఎస్ఎన్ఎల్కి ఎంటీఎన్ఎల్కి ఉన్న భూములు, భవనాలు ఇవి వాడుకుంటూ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అంటే వాటిపైన ఆదాయం పెంచుకునేలాగా ఎలా చేయాలి అనే అంశం. బిఎస్ఎన్ఎల్లో ఎంటీఎన్ఎల్లో విఆర్ఎస్ అమలు గుజరాత్ మోడల్లో ఎలా చేయాలి అని. గుజరాత్ మోడలు అని అంటే చేసిన సర్వీస్కి ఒక్కొక్క సర్వీస్ సంవత్సరం సర్వీస్ కంప్లీట్ చేస్తే ముప్పై ఐదు రోజుల పే ప్లస్ డిఏ, మిగిలిపోయిన సంవత్సరాలకి ఇరవై ఐదు రోజుల పే ప్లస్ డిఏ, ఈ రెండు కలిపి ఇచ్చే పద్ధతిన గుజరాత్ మోడల్ అమలు చేయాలని. అట్లాగే ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్కి పదవీ విరమణ తగ్గించే అంశము, అట్లాగే బిఎస్ఎన్ఎల్లో ఇంకా ఏమేమి మనము మార్పులు చేయాల్సిన అవసరం ఉంటుంది అన్న అంశాల చర్చకి వస్తాయి అని అనుకున్నాం. ఫోర్ జీ స్పెక్ట్రమ్ అలాట్మెంట్ అంశం కూడా ఈ సమావేశంలో వస్తుంది అని అని అనుకున్నారు. అయితే ఈ సమావేశంలో ఎటువంటి ఫోర్ జీ అలాట్మెంట్ గురించి కానీ మిగతా వాటి గురించి కానీ ఎటువంటి చర్చ చర్చ జరిగినా ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ సిఎండీలని అసలు మీకు లాభాల్లోకి రావటానికి మీ ప్లాన్ ఏంటి, ప్రభుత్వం నుంచి మీరు ఎంత డబ్బులు పెడితే ఎంత డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఈ ఖర్చు పెట్టిన తర్వాత ప్రభుత్వం నుంచి మీకు ఎంత సహాయం కావాల్సి వస్తుంది, ఈ సహాయంలో మీరు ఈ సహాయం అయిన తర్వాత మీరు ఎన్ని రోజులకి లాభాల్లోకి వస్తారు, లాభాల్లోకి రావటానికి ఈ డబ్బును ఎలా వాడుకుంటారు, ఏ ఏ రూపాయన మీకు డబ్బులు కావాల్సి వస్తుంది, ఈ ప్లాన్ మీరు సబ్మిట్ చేయండి అనేది అడిగారు. ఎంటీఎన్ఎల్ సిఎండి రెండు వేల పదిలో స్పెక్ట్రమ్ రీఫండ్ చేశాం, దానికోసం డబ్బులు కూడా మేము కట్టాం, దానికోసం వడ్డీ కూడా కట్టాం, కాబట్టి ఆ డబ్బులు మాకు తిరిగి ఇవ్వండి. ఎంటీఎన్ఎల్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్స్ వాడుకోవటానికి అంటే లీజుకు దీనికి అనుమతి ఇవ్వండి, గుజరాత్ మోడల్లో వీఆర్ఎస్ అమలు చేయడానికి ఇవ్వండి, దీనికోసం మాకు దగ్గర దగ్గర రెండు వేల నూట ఇరవై కోట్లు ఖర్చు అవుద్ది, కాబట్టి ఈ రెండు వేల నూట ఇరవై కోట్లు వీఆర్ఎస్ అమలు చేయడానికి ఇచ్చే ల్యాండ్స్ మేము ల్యాండ్ వాడుకోవటం మూలంగా మాకు వచ్చే ఆదాయం, స్పెక్ట్రమ్ రీఫండ్, స్పెక్ట్రమ్ డబ్బు కోసం డబ్బులు రెండు వేల పదిలో కట్టిన డబ్బులు రీఫండ్ ఇవ్వటం మూలంగా కూడా మాకు అమలు చేస్తే మేము లాభాల్లోకి రావడానికి అవకాశం ఉంటుందని ఎంటీఎన్ఎల్ ప్రజెంట్ చేసింది. అయితే మన బిఎస్ఎన్ఎల్కి సంబంధించి బిఎస్ఎన్ఎల్కి సంబంధించి దాదాపు వీఆర్ఎస్ అమలు చేయాలంటే గుజరాత్ మోడల్లో దాదాపు ఆరు వేల మూడు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుందని, ల్యాండ్ మానిటైజేషన్ అంటే ల్యాండ్స్, బిఎస్ఎన్ఎల్కు ఉన్న ల్యాండ్స్ వీటి పాలసీ అప్రూవ్ చేయడానికి మీకు ఇస్తే దాన్ని వాడుకుని మేము ఇచ్చేస్తామని బిఎస్ఎన్ఎల్ కూడా చెప్పింది. అయితే ఈ సమావేశంలో డిజిటల్ కమిషన్ కమ్యూనికేషన్స్ కమిషన్ తీసుకున్న ఒక నిర్ణయం ఏంటంటే, భారత్ నెట్ కింద మనం ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ దేశవ్యాప్తంగా నిర్మిస్తున్నాం. N O F N national optical fibre నెట్వర్క్ని నిర్మిస్తున్నాం. అంటే ప్రతి పంచాయతీకి ఓఎఫ్సి వేసి అక్కడ మనకు ప్రతి గ్రామ పంచాయతీలో బ్రాడ్బ్యాండ్ ఉండాలి. డిజిటల్ కమ్యూని డిజిటల్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా ఇది నిర్మిస్తున్నాం. దీనికి యుఎస్ఓ ఫండ్ నుంచి, యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్ నుంచి మనకు డబ్బులు వస్తున్నాయి. యుఎస్ఓ ఫండ్ డబ్బుల కింద వచ్చిన ఈ భారత్ నెట్ని మీరు ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లకి ఇరవై సంవత్సరాలకి లీజు కానీ లేదు పర్మనెంట్గా అమ్మేయటం కానీ చేస్తే యుఎస్ఓ ఫండ్స్ మళ్ళీ తిరిగి పెట్టుకోవచ్చు కదా. కాబట్టి ఆ ప్రోగ్రామ్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. మీరు దీని కింద భారత్ నెట్ని ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లకి లీజుకి ఇచ్చే ఏర్పాటు లేదా పర్మనెంట్గా అమ్మితే బాగుంటుందా లేకపోతే లీజుకి ఇస్తే బాగుంటుందా అనేది ఆలోచించి ఆ లీజుకి ఇచ్చే డబ్బుల వల్ల మళ్ళీ యుఎస్ఓ ఫండ్స్ని మనం ఎక్కువ చేసుకోవచ్చు కదా. కాబట్టి ఈ అంశం మీద మీ ప్రోగ్రాం కూడా మీరు మీరు రిపోర్ట్ సబ్మిట్ చేయండి అని చెప్పారు. ఇంకొక నిర్ణయం, డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్లో వీళ్ళు తీసుకున్న ఇంకొక నిర్ణయం ఏంటంటే, ప్రాథమిక నిర్ణయం, టెలికాం సెక్టర్లో ప్రభుత్వ టెలికాం కంపెనీ ఉండటం అవసరం. ఐఐఎం అహ్మదాబాదు లేకపోతే నీతి ఆయోగ్ మూసివేసే అంశం కూడా మీరు పరిశీలించండి అని చెప్పారు. అయితే మూసివేయటం చాలా ప్రమాదకరం. కమ్యూనికేషన్స్ వ్యవస్థలో ప్రభుత్వ రంగంలో ఒక కమిషన్ ఉండ కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ రంగ కంపెనీ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వ రంగ కంపెనీని లాభాల్లోకి తేవటానికి ఏం చేయాలా అనేది ఆలోచించాలి, కానీ మూసివేసే కార్యక్రమం అయితే లేదు. విఆర్ఎస్ అమలు చేయాలి. విఆర్ఎస్ అమలు చేయాలంటే డబ్బులు ఉండాలి. డబ్బులు ప్రభుత్వం ఇవ్వటం కంటే, ప్రభుత్వ ధనాన్ని దీనికోసం వినియోగించడం కంటే పది సంవత్సరాల బాండ్స్ ఇష్యూ చేసి పది సంవత్సరాలకి ఇంత వడ్డీ ఇస్తాం, పది సంవత్సరాల తర్వాత మీకు ఈ డబ్బులు తిరిగి వస్తాయి అనే పద్ధతిలో బాండ్స్ కాల్ఫర్ చేసి ఎంటీఎన్ఎల్కి బిఎస్ఎన్ఎల్కి కావాల్సిన ల్యా విఆర్ఎస్ అమలు చేయడానికి కావాల్సిన దగ్గర దగ్గర ఎం బిఎస్ఎన్ఎల్ కోసం అయితే ఆరు వేల మూడు వందల అరవై ఐదు కోట్లు, ఎంటీఎన్ఎల్కి అయితే రెండు వేల నూట ఇరవై కోట్లు అవసరం పడతాయి. ఈ ధనాన్ని బాండ్స్ రూపంలో వసూలు చేయడానికి ప్రభుత్వం దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోండి, బాండ్స్ రూపంలో కలెక్ట్ చేసి వీళ్ళకి సహాయం చేద్దాం నిధుల కింద. ఈ రీఫండ్ ఇచ్చే ప్రోగ్రాం బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ లాభాల్లోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ బాండ్స్ రూపంలో వసూలు చేసే డబ్బులు వాళ్ళకి ఇద్దాం, దానికి కౌంటర్ గ్యారంటీగా ప్రభుత్వం గ్యారంటీ ఉంటుంది ఈ బాండ్ల ఇష్యూ కోసం అని చెప్పి ఈ digital India commission commission digital communications commission నిర్ణయించింది. రెండు నిర్ణయాలు జరిగినాయి. ఒకటేంటి, బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ మూసివేయాల్సి వేయకూడదు, కంపల్సరీగా ఉండాల్సిందే ఒకటి. విఆర్ఎస్కి డబ్బులు సహాయం చేయాలి, విఆర్ఎస్కి డబ్బులు సహాయం చేయడానికి బాండ్స్ ఇష్యూ చేయండి, బాండ్స్కి కౌంటర్ గ్యారంటీగా ప్రభుత్వం ఉంటుంది. మీరు ప్రభుత్వం సహాయం చేసే ఈ డబ్బుల వల్ల ఎలా లాభాల్లోకి వస్తారు అన్న ప్రజెంటేషన్ మాకు ఇవ్వండి అని చెప్పారు. ఇక్కడ రెండు అంశాలు ఇప్పుడు మనకి తేటతెల్లమవుతున్నది ఏంటంటే, ఎలక్షన్ సమయం మూలంగా, ఎన్నికల సమయం మూలంగా విఆర్ఎస్ లేకపోతే ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ మీద నిర్ణయాలు తీసుకోవటానికి ప్రభుత్వం వెనకంజ చేస్తుంది. అయితే ఫోర్ జీ స్పెక్ట్రమ్ ఇస్తారేమో ఎలక్షన్లకి వాళ్ళు, మేము బిఎస్ఎన్ఎల్ బాగు చేయటానికి ఇలా చేశాం అని చెప్పుకుంటారేమో అని ఎక్స్పెక్ట్ చేశాం. అయితే ఫోర్ జీ ఇవ్వటం, విఆర్ఎస్ ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ పక్కన పెట్టి ఎట్లా పెట్టారో ఫోర్ జీ కూడా పక్కన పెట్టేసి పక్కన పెట్టేసి దీని మీద ట్రాయి అభిప్రాయాలు అడిగాం. ట్రాయి నుంచి మాకు ఇంకా డీటెయిల్డ్ రిపోర్ట్ రావాలి ట్రాయి ఇచ్చిన సలహాల కంటే అనేది ఒకటి. ఎన్ఓఎఫ్ఎన్ ద్వారా మనం భారత్ నెట్ ద్వారా నిర్మించిన ఓఎఫ్సీనంతా అమ్మేసే ప్రోగ్రాము లేకపోతే లీజుకి ఇచ్చే ప్రోగ్రామ్ని మీరు తయారు చేసి ఇవ్వండి అని చెప్పారు. దీనివల్ల మనకేమవుతుంది, ఎలక్షన్ అయిపోయేదాకా దాదాపు మే నెలాఖరు వరకు ఎటువంటి కీలకమైన నిర్ణయాలు అంటే బిఎస్ఎన్ విఆర్ఎస్ గురించి కానీ ఫోర్ జీ గురించి కానీ ఎటువంటి నిర్ణయాలు ఉండే అవకాశం లేదు ఒకటి. రెండోది, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇమ్మీడియట్గా వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి దాదాపు ఒక ఏడెనిమిది నెలలు ఫోర్ జీ స్పెక్ట్రమ్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి బిఎస్ఎన్ఎల్కి, ఎంటీఎన్ఎల్కి. ఈ లోపల ప్రైవేట్ టెలికాం ఆపరేటర్ అయిన జియో, వోడాఫోన్ ఐడియా వీళ్ళందరూ పుంజుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్లో నిర్ణయాలు జరగకపోవటం మూలంగా బిఎస్ఎన్ఎల్కి, ఎంటీఎన్ఎల్కి లాభాలలోకి రావటానికి జరిగే కార్యక్రమం మళ్ళీ ఒక వన్ ఇయర్, ఏడు నెలల నుంచి వన్ ఇయర్ వరకు ఆగిపోయినట్లే. కొత్త ప్రభుత్వం వస్తే తప్ప బాండ్స్ జారీ చేసే విషయం మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. క్యాబినెట్, కేంద్ర క్యాబినెట్ చివరి సమావేశం రేపు ఇరవై ఏడో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఏడు జరగబోతుంది అని అంటున్నారు. వీళ్ళు ఇంకా కమిషన్ నిర్ణయమే వాయిదా, ప్రాథమిక చర్చలే జరిపారు తప్ప నిర్ణయాలు జరగలేదు. కాబట్టి ఇంకా దాదాపు కొత్త గవర్నమెంట్ వచ్చి కొత్త గవర్నమెంట్ కొన్ని విధానపరమైన నిర్ణయాలు చేసి ఆ నిర్ణయాలు అమలయ్యేదాకా బిఎస్ఎన్ఎల్కి ఫోర్ జీ అలాట్మెంట్ కానీ ఫిఫ్టీ ఎయిట్ కానీ వీఆర్ఎస్ కానీ అమలయ్యే ఆస్కారం లేదు. డబ్బులు కలెక్ట్ చేసి డబ్బులు కలెక్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చి ఆ ఇచ్చిన పర్మిషన్ వల్ల నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాలకి డబ్బులు సేకరించి అప్పుడు వీఆర్ఎస్ ఇవ్వాలి. ఇదంతా టైం పట్టే కార్యక్రమం. మనకు ఫోర్ జీ రావడంతో పాటు వీఆర్ఎస్ అమలు అవుతుందా అది పక్కన పెడితే ఫోర్ జీ మీద ఒక నిర్ణయం జరిగితే బాగుండేది అనిపించింది. ప్రస్తుతానికి డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషను ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా వాయిదా పడింది. తదుపరి మీటింగ్ ఎప్పుడు అనేది కూడా నిర్ణయం జరగలేదు. ధన్యవాదాలు.